చాలా బంక్ వస్తాయి ఇప్పుడు కశ్మీర్ లో ఇట్లాంటివి అవుతున్నాయి కదా దానికి కూడా సొల్యూషన్ ఆ కొడుకులకి ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇట్లా ఇంట్లో వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా కశ్మీర్ కాశ్మీర్ కాశ్మీరీస్ మనోలే ఇయర్స్ బ్యాక్ కుసియప్పుడు కశ్మీర్లో షూట్ చేసిన నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు నీళ్ళు లేవు వచ్చి ఇక్కడ ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే అసలు ఫైబర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ట్రైబుల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు మనము వీ షుడ్ స్టాండ్ యునైటెడ్ అస్ పీపుల్ లవ్ ఈస్ అదర్ ఇండియా పీపుల్ అస్ పీపుల్ వీ నీ టు ఆల్వేస్ మూవ్ ఫార్వర్డ్స్ స్టే యునైటెడ్ ఎడ్యుకేషన్ ఇస్ సూపర్ కీ మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి మన పేరెంట్స్ హ్యాపీ ఉండి మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం Happy Monday. I wish you all great success. May 1st, Suryana is coming to theatres with Retro. I am watching it, I hope all of you watch and enjoy it. And uh, Suryana, as my older brother, I just hope I always have your blessings in my life, in my career, and I will always seek advice from you whenever I need it. And thank you for always being there. వెన్ ఎవర్ ఐ ఆస్ కోరేట్ వెన్ ఎవర్ ఐ డెంట్ ఆస్ కోరేంబర్ చూ టాక్సీ వాళ్ళ నా సినిమా ఏదో లీక్ అయిపోయింది రిలీజ్ ముందే ట్యాక్సీ వాళ్ళకి రెండు లీక్ అయితే సూర్యన్ నాకు అప్పుడు పరిచయం కూడా లేదు ఆయన చెన్నైలో నుండి ఆయనకి ఎట్ల నుంచి ఆయన ట్వీట్ పెట్టాండు ఇట్లా చేయొద్దు బై సపోర్ట్ టాక్సీ వాళ్ళని గంటే మై ఫ్రెండ్లై